ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే రొయ్యల కూర వండుతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. ఇదిగోండి, నేను ముందుగానే రొయ్యల్ని ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. రొయ్యల్ని ఏ విధంగా ఉడకబెట్టుకోవాలంటే పసుపు ఉప్పు వేసి ఈ రొయ్యల స్మెల్ అనేది లేకుండా ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగానే ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం కళాయి పెట్టుకొని ఫ్రెండ్స్, ముందు స్టవ్ వెలిగించుకుందాము. కళాయి పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం బాగా వేడెక్కినాక మనం ఆయిల్ పోసుకుందాము. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకైతే మీరు నచ్చినంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక మనము చూసుకుందాం ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిందో లేదో. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి వేస్తున్నాను. హైలో కాకుండా సిమ్లో పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఫ్రెండ్స్ 2 ఉల్లిపాయల ముక్కలు కోసుకున్నాను. కొంతమంది అయితే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కోసుకోవచ్చు, 3 ఉల్లిపాయలు 4 అలాగా గ్రేవీ కోసమైనా. నేనైతే 2 ఉల్లిపాయలు కోసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి కరివేపాకు. దీన్ని లైట్గా దోరగా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా ఉడికేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇది మధ్య మధ్యలో మనం ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, వేగినవి దోరగానే.
ఫ్రెండ్స్, కొంతమంది టమాటా కూడా వేసుకోవచ్చు, నేనైతే టమాటా వేయట్లేదు. ఇప్పుడు ఫ్రెండ్స్ దీన్ని మన ముక్కల్ని వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చివాసన పోయేదాకా వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చివాసన అనేది పోయింది. దీంట్లో కాస్తంత స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే జీలకర్ర పౌడర్ వేయట్లేదు, కొంతమంది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కాస్తంత వాటర్ పోసుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది అనుకుంటా ఫ్రెండ్స్, చూద్దాము. ఇప్పుడు ఫ్రెండ్స్ నూనె పైకి వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, లైట్గా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మరి మీ స్టైల్లో మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. దీన్ని ఇలా బౌల్లోకి సర్వే చేసుకోవటమే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతే friends, thank you friends. Friends.